ఇవన్నీ సర్వసమృద్ధి కలిగి ఉన్నవాడికి దేవుడి మాట అక్కర్లేదు, దుర్మార్గంగా ప్రవర్తించేవాడికి దేవుడి మాట అవసరం లేదు. ఎవరికి కావాలంటే కష్టాల్లో ఉన్నవాడికి అది వాడే దేవుని మాట నమ్ముతాడు, దేవుడు కూడా వాళ్ళతోనే మాట్లాడతాడు. ఒక దేవుని దాసుల్లో నుంచి దేవుడు వాక్యం ద్వారా గద్దిస్తాడు. అలా కనిపెట్టేవాళ్ళు దేవుడు మాట్లాడేవాడు, దేవుడు మాట్లాడాడు. ఏమంటే మనిషితో మనిషి మాట్లాడగా మాట్లాడతాడు. ఒక సందర్భంలో నేను రైల్వేలో పనిచేసేటప్పుడు ఒక మనిషిని పెట్టుకుని నరసాపురం గ్యాంగ్లో పనిచేసేవాడిని. ఒక మనిషిని పెట్టుకుని 2000 రూపాయలు జీతం ఇచ్చేవాడిని ఆ మనిషికి. వాడు నా డ్యూటీ చేసేవాడు గ్యాంగి పని. నేనేం చేసేవాడిని అంటే పొద్దున్నే లేచి వెళ్ళలేక సికింద్రాబాద్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి కనిపించి ఒక గంట 2 గంటలుండి మళ్ళీ వచ్చేస్తూ ఉండేవాడిని. కానీ అది కూడా ఏదో ఏ గారు వస్తున్నారు, డి గారు వస్తున్నారు, మనిషి ఉండాలి బెదిరిపించేవాళ్ళు. మేస్త్రి బెదిరిపించేవాడు, మళ్ళీ ఏపీడబ్ల్యూ బెదిరిపించేవాళ్ళు, ఇలా చేసేవారు. ఏదేమైనా అది దేవుని చిత్తం కూడా కాదు. అది మనం చేసే డ్యూటీలో మరొకరిని పెట్టి మనం బయట తిరగడం అనేది అది మంచి. ఒకవేళ బయట మనకి ఏదైనా జరిగిందనుకో అక్కడ మస్టరేషన్ అరెస్ట్ చేస్తారు. ఎవరికుండి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. మనకి బయట నాకేదైనా బయట జరిగిందనుకో ఇక్కడ అక్కడే మస్టరేస్ ఉంటుంది. మరి బయట యాక్సిడెంట్ జరిగిందా, దెబ్బలాట జరిగిందా యాక్సిడెంట్లో, మరి అతను అక్కడ ఎలా ఉన్నాడు, ఇక్కడ మస్టరేస్ అంటారు. ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. అవి దేవునికి ఇష్టమైనటువంటి పనులు కాదు. అవి ఏదో సమాధానం లేకుండా చేసే పనులు ఉంటాయి. చాలా అసమాధానంగా ఉండేది, చాలా బాధపడుతూ ఉండేవాడిని. డబ్బులకి డబ్బులు ఇవ్వడం తప్పదు, ప్రతి వాళ్ళకి భయపడడం తప్పదు. మనస్సాక్ష్యమో దేవుని దృష్టికి ఏమో బాధగా ఉండేది, ఎందుకు ఇలా చేస్తున్నాను అని చెప్పేసి ఆ చేయలేక సుఖానికి అలవాటు పడి దూరం వెళ్ళలేక తిరగలేక ఆ బాధ అలా చేసేవాడిని. ఆ పరిస్థితుల్లో ఒకసారి ఏం జరిగిందంటే గుడారాల పండుగకి మేము గుంటూరు వెళ్ళాము. కుటుంబం అంతా గుడారాల పండుగకి గుంటూరు వెళ్ళాము. గుంటూరు వెళ్ళినప్పుడు మొట్టమొదటి కూటంలోనే మరి మేము వెళ్ళాము. వెళ్ళి మోకరించినప్పుడు నేను ప్రార్థన చేశాను, కన్నీరు కాదు ప్రభువా, మరి మీరు సరిగ్గా ఏసన్న గారు వాక్యం చెప్తున్నారు, ఈరోజు నాతో మాట్లాడాలి నువ్వు అని చెప్పేసి ప్రార్థన చేశాను. సరిగ్గా ఏసన్న గారిలో నుంచి ప్రభు మాట్లాడుతున్నాడు నా పరిస్థితిని. ఏమంటున్నాడంటే, నీ కర్తవ్యాన్ని నువ్వు నెరవేర్చు, నేను చేయవలసింది నేను చేస్తానన్నాడు. అంతే. ఆ మాట నా గుండెల్లోకి వచ్చిందండి. నువ్వు చేయవలసిన పనిని, నీ కర్తవ్యాన్ని నువ్వు నెరవేర్చు, నేను చేయవలసింది నేను చేస్తానన్నాడు. ఆ మాట నా గుండెల్లో మరి తాకింది. కన్నీరు కార్చి ఏడ్చి, ప్రభువా ఇంటికి వెళ్ళాక నేను ఆ మనిషిని తీసేస్తాను, నేనే కష్టపడతాను, అప్పుడు నా కష్టాన్ని చూసి నువ్వే చేయవలసింది చేస్తావని నేను ఆ మాట వేసుకుని ఇంటికి వచ్చి ఆ మనిషిని తీసేసి నేనే పనిచేయడం మొదలెట్టాను. సరిగ్గా ఏమంటే ఒక్క నెలలు పనిచేసిన తర్వాత ఆఫీసర్లు పిలిచి, గాబ్రియేలు నువ్వు చింతపర్రు గేటుకి వెళ్ళాలని గేట్ మీద డ్యూటీ ఇచ్చారు. చూసారా, నువ్వు చేయవలసింది నువ్వు చెయ్యి, నీ కర్తవ్యాన్ని నువ్వు నెరవేర్చు, నేను చేయవలసింది నేను చేస్తాను.